Welcome to my channel. నేను Mee Prakasam ammayi. Today ఈరోజు స్పెషల్గా నేను పచ్చి రొయ్యల వెల్లుల్లి కారం చేస్తున్నానండి. ఇదిగో ప్రాన్స్ ముందు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మీరు బయట నుండి తెచ్చుకుంటాం కాబట్టి బయట క్లీన్ చేస్తారు. కాకపోతే బయట ఇక్కడ దీనిది నరం ఉంటుంది, అది తీయరు, మనం తీసుకోవాలి. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇది తీసుకొని ఇదంతా క్లీన్ చేసేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని దీంట్లో పోయాలి. నేను ఆల్రెడీ పోసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు గ్యాస్ని గ్యాస్ మీద పెట్టేసుకొని మంట పెట్టేసుకుందాం. గ్యాస్ స్టార్ట్ చేద్దాం. ఇవి ఉడికిందాక చూసుకోవాలి. మధ్యలో కూడా ఒకసారి కలిపుతూ ఉండాలి. ఇట్లాగా ఉడుకుతుంది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, వాటరు అయిపోయేదాకా ఉడికించుకోవాలి. కొంచెం ఉడకాలి ముక్క కూడా, అందుకని మీకు చూపిస్తున్నాను. ఉడికిపోయినాయి. ఇది ఇట్లా వాటర్ కూడా లేవు. ఇట్లాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి. నేను ముందుగానే వెల్లుల్లి కారము ప్రిపేర్ చేసుకున్నానండి, అందుకని చెప్పేసి మీకు వెల్లుల్లి కారం చూపించలేదు. సింపుల్ అండి వెల్లుల్లి కారం కూడా. ఒక వెల్లుల్లి తీసుకొని టూ రెండు చెంచాలు కారం తీసుకొని ఒక చెంచా సాల్ట్ తీసుకోవడమే, అది మిక్సీ పెట్టేయడమే. అందుకని నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటానండి వెల్లుల్లి కారం, అందుకని చెప్పేసి నేను వేయలేదు. ఇదిగో ఆనియన్స్ ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఇదిగో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసినారు. పోపు దినుసులు మినప్పప్పు, పచ్చనిపప్పు, ఆవాలు అవి కూడా వేసుకున్నానండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు కావాలంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఇంగువ ఉంది, అందుకని కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఇగో ఇట్లా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఎండుమిరకాయలు ఇంకా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు కొంచెం కరేపాకు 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 వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అండి. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగానే ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్. ఇదిగోండి, ఇట్లా ఫ్రై అవుతూ ఉండాలి. ఇదిగోండి, వెల్లుల్లి కారం నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుంది. ఇదిగోండి, కొంచెం సాంబార్ పసుపు వేసుకుంటున్నాను. ఇట్టుకోవాలి. కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్ టూ సెకండ్స్లోనే ఫ్రై అవుతుందండి ఈ సాంబార్ పసుపు. మనం ఈ ఫ్రై చే ఉడకబెట్టుకుని ఉన్నాయి కదండి ప్రాన్స్, అవి దీంట్లో వేసేసి ఫ్రై చేసుకోవటమే. ఇదిగోండి, ఈ విధంగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగో ఇవి ముక్కలు వేసి వేసుకున్న తర్వాత కొంచెం హైలోనే పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లానే కలిదిపుతా చేసుకోవాలండి. ఒక ఇదిగోండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చూడడానికి చాలా బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చూస్తే విధంగా ఫ్రై అయిపోయినాయండి. చూసారండి, ఇందాక ఎట్లా అయినాయి, ఇప్పుడు చూడు ఎంత క్రిస్పీగా ఇది. సో అందుకని చెప్పేసేసి ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ ఇట్లా ఫ్రై చేసేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు కారం చల్లేద్దామండి. ఇది కారం వేసుకుంటున్నానండి. ఇవ్వండి, ఫైనల్ కారం వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఇట్లా కలిదిప్పుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అండి. ఫైనల్గా ప్రాన్స్ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోనండి, నా దగ్గర కొత్తిమీర లేక వేయలేదు. ఫైనల్గా వెల్లు ప్రాన్స్ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ ప్రాన్స్ వేసుకొని, ప్రాన్స్ వెల్లుల్లి కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. ఆవకాయకి కూడా తీయని విధంగా ఉంటుంది. అట్లానే పప్పు చారులో కూడా ఈ ప్రాన్స్ వెల్లుల్లి కారం చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for this watching. Thank you అండి. ఆల్ ఆల్రెడీ వెల్లుల్లి కారంలో సాల్ట్ వేసుకుంటాము, అందుకని చెప్పేసి నేను సాల్ట్ వేయలేదు. అది కాక ప్రాన్స్ మనం ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను దీంట్లో సాల్ట్ వేయలేదు.